మీరు ఏ సమస్యలు ఉన్నా ఖచ్చితంగా మన Mala Mahanadu SC ST సంఘాలకు ఖచ్చితంగా మీరు తెలియజేయండి. ఎస్సీ ఎస్టీ సోదరులారా, మీరు ముఖ్యంగా గమనించండి, ఈరోజు మన దళితులపై అనేకమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏ పార్టీ అయినా కావచ్చు, పార్టీలకు సంబంధం లేకోకుండా ఎవరమైనా మనం ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రతి ఒక్క వాళ్ళమందరం ఏకమై దళిత నాయకులందరం ఖచ్చితంగా ఇటువంటి విషయాలలో పునరావృతం కాకోకుండా ఇక మీదటైనా మేలుకొని ఐకమత్యంగా ఉండి ఖచ్చితంగా మనం పోరాడాలా. ఇటువంటి సంఘటనలు చేయాలంటే భయం వచ్చేలా చూడాలి. అగ్రవర్ణ వాళ్ళ దుర్మార్గులు, అందరూ దుర్మార్గులు కాదు, ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో, ఎవరైతే మనల్ని అంటరాని చూస్తారో వాళ్ళ మీద మాత్రమే ఖచ్చితంగా చర్య తీసుకోవాలా. కాబట్టి మనమందరము అన్ని SC ST BC మైనార్టీలు అందరం ఏకమై ఇటువంటి సంఘటన జరగకోకుండా మనమందరం చూసుకోవాలా. మిగతా మన వాళ్ళు దళిత నాయకులందరూ కూడా ఐకమత్యంగా ఇటువంటి సంఘటనల విషయంలో ముందుండాలా. ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు. భయపడకోకుండా మనం ముందుకొచ్చి ఇటువంటి సమస్యల మీద ఖచ్చితంగా పోరాడే అవతలకు భయం వచ్చేలా మనం ఐకమత్యంగా పోరాడాలని కోరుకుంటున్నాం. నా పేరు జాకట విజయ్ శేఖర్, ఏపీ రాష్ట్ర Mala mahanadu రాష్ట్ర అధ్యక్షుడు. హ్యాపీగా ఉన్నాను. ఏదైనా మర్చిపోవద్దు, ఇస్తాం తల్లి.
ఇది.